నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు కొత్త ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ నియమితులయ్యారు. ఈ నెల 5వ తేదీన సుప్రీంకోర్టు కొలీజియం చేసిన సిఫార్సులకు రాష్ట్రపతి ఆమోదముద్ర వేయడంతో కేంద్ర న్యాయశాఖ అందుకు సంబంధించిన ఉత్తర్వులను సోమవారం జారీ చేసింది. ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందడంతో మే 19 నుంచి ఖాళీ అయిన స్థానం భర్తీ చేయడానికి కొలీజియం జస్టిస్ ధీరజ్ సింగ్ పేరును సిఫార్సు చేసింది. బంగాళాఖాతంలో ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మీదుగా ఆవర్తనం కొనసాగుతుందని, దీని ప్రభావంతో రానున్న 24 గంటల్లో అదే ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ managing director doctor BR Ambedkar తెలిపారు. బుధవారం నాటికి అదే ప్రాంతంలో వాయుగుండంగా బలపడనున్నట్లు తెలిపారు. ఆ తర్వాత ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదిలే అవకాశం ఉందని వెల్లడించారు. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు పడనున్నాయి. రేపు అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఎల్లుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. మిగిలిన చోట్ల విస్తారంగా వర్షాలు పడనున్నట్లు వివరించారు. రేపు కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కొన్ని చోట్ల మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ జిల్లాలో ఎల్లో అలర్ట్ ప్రకటించారు. ఎల్లుండి అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో కొన్ని చోట్ల మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ జిల్లాలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. విజయవాడలో నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అనేక వీధులు జలమయమయ్యాయి. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రైతులు వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఉరుములతో కూడిన వర్షం కురిసేటప్పుడు వ్యవసాయ పనుల్లోని రైతులు, పొలాల్లో పనిచేసే కూలీలు, గొర్రెల కాపరులు చెట్ల క్రింద ఉండరాదన్నారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో నిర్వహిస్తున్న జోనల్ సమావేశాల్లో భాగంగా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి నేడు గుంటూరులో ఆంధ్ర జన్ సభలో పాల్గొన్నారు. నగరానికి చేరుకునే ముందు ఆమెకు పార్టీ కార్యకర్తలు గుంటూరు కాజా టోల్గేట్ వద్ద ఘన స్వాగతం పలికారు. బీజేవైఎం ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. దగ్గుబాటి పురంధేశ్వరికి కాజా వద్ద మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరితో పాటు పలువురు నేతలు స్వాగతం పలికారు.
నేను అదృష్టంగా భావించేటువంటి విషయం ఏంటంటే, మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు తనని తాను రాయలసీమ ముద్దు బిడ్డగా, దత్తపుత్రుడిగా ప్రకటించుకున్నటువంటి సందర్భంలో వారి బిడ్డగా నా మొట్టమొదటి పర్యటన, రాష్ట్ర పర్యటన రాయలసీమ ప్రాంతం నుండి ప్రారంభం కావటం అనేది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తాను. మా తండ్రి గారు తన రాజకీయ రాయలసీమ ప్రాంతం నుండి, తిరుపతి నుండి వారు ప్రారంభించడం జరిగింది. కనుక నాకు రాయలసీమ అనేది కర్మభూమిగా నేను భావిస్తానని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ దేశ శ్రేయస్సు కోసం, దేశంలో ఉన్నటువంటి ప్రతి వర్గం యొక్క సంక్షేమం కోసం నిరంతరం పనిచేసేటువంటి పార్టీ. అన్ని వర్గాల వారికి సంక్షేమాన్ని అందిస్తూ తద్వారా భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలి అని భావించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కార్యకర్తలందరూ కూడా నేను ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో చాలా ఉత్సాహంగా నన్ను స్వాగతించారు. వాళ్ళందరికీ కూడా మీ ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు కనబరిచినటువంటి ఉత్సాహం ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి, అంటే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం దేశానికి చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి సంకల్పంతో చేసినటువంటి మంచి పనులని ప్రజల వద్దకు తీసుకుని వెళ్తారని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తాను.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఓటర్ల జాబితా వెరిఫికేషన్లో బిఎల్ఓలతో పాటు మరెవరిని అనుమతించబోమని ఆర్డీఓ రామారావు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 18 ఏళ్లు నిండిన యువతి యువకులు ఖచ్చితంగా ఓటు హక్కును నమోదు చేసుకోవాలని సూచించారు. వాలంటీర్లను ఎన్నికల విధులకు దూరంగా ఉంచుతున్నామని, శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎక్కడా కూడా వాలంటీర్లు ఓటర్ లిస్టు వెరిఫికేషన్లో పాల్గొనడం లేదని ఆర్డీఓ రామారావు తెలిపారు.
కేవలం బిఎల్ఏ ఉంటే మాత్రమే వెళ్ళాలి, ఇంకే ఎటువంటి వాళ్ళు దీంట్లో జోక్యం చేసుకోకుండా ఉండేలాగా ఎన్నికల కమిషన్ అలాగే జిల్లా కలెక్టర్ గారు నిర్ణయించున్నారు. ఈ కార్యక్రమాన్ని మరి ఓటర్లు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. బిఎల్ఓలకు ఇందులో వాలంటీర్ల ప్రమేయం ఏమీ లేదు. వాలంటీర్లు ఈ ఎన్నికల ప్రక్రియలో వాళ్ళు పాలు పంచుకోవడానికి వీలు లేదు, వాళ్ళు అలా పాల్గొనకూడదని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాము. ఇక్కడ అటువంటి కంప్లైంట్స్ ఏమీ రావడం లేదు. వాళ్ళు వారికి ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి విధులు వాళ్ళు నిర్వహిస్తారే తప్ప ఈ ఎన్నికల హౌస్ టు హౌస్ వెరిఫికేషన్లో కానీ ఎన్నికల సంఘం నిర్వహించే దాంట్లో వాళ్ళ పాత్ర ఏమీ లేదు.
ఈ నెల 29వ తేదీ జాతీయ విద్యా విధానం 3వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతిలోని జాతీయ విద్యా విధానంపై నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐఐటి తిరుపతి డైరెక్టర్ సత్యనారాయణ, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఉపకులపతి రాజారెడ్డి, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఉపకులపతి భారతి, సంస్కృత విశ్వవిద్యాలయం, కేంద్రీయ విశ్వవిద్యాలయం డిప్యూటీ కమిషనర్ మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ విద్యా విధానం 2020 అమలుపై ఈ నెల 29వ తేదీ ఢిల్లీలోని ప్రగతి మైదానంలో సమావేశం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొంటారని చెప్పారు. జాతీయ విద్యా విధానంలో పలు మార్పులు వస్తున్నాయన్నారు. జాతీయ విద్యా విధానం కేంద్రీయ విద్యాలయాల్లో అమలు చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో సైతం విద్యా వ్యవస్థలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయని వారు పేర్కొన్నారు.
మీకు అందరికీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 గురించి తెలిసి ఉండొచ్చు. 2020లో లాంచ్ చేశారు. ఇప్పుడు 3 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత రేపు జూలై 29, 30 ఢిల్లీలో అఖిల్ భారతీయ శిక్షా సమాగం అని చెప్పి ఇది ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతుంది అందరికీ తెలియచేయడానికి అది కాన్ఫరెన్స్ పెడుతున్నారు. మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ వచ్చి అది ఇనాగ్రేట్ చేశారు. ఈ సంవత్సరం కూడా ప్రైమ్ మినిస్టర్ గారు వస్తున్నారు. ఇక్కడ మన ప్రగతి మైదాన్ న్యూఢిల్లీలో జరుగుతుంది.
నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 అనేది వచ్చింది. ఏబీసీ ద్వారా మేము వేసుకున్నాం. అందుకని పూర్తిగా ఎన్ఈపి ఇంప్లిమెంటేషన్ అనేది మా యూనివర్సిటీలో జరిగిపోయింది. అది ఫస్ట్ బ్యాచ్ ఇప్పుడు బయటకు వస్తుంది. అందుకని ఈ పూర్తిగా ఎన్ఈపి ఇంప్లిమెంట్ చేయటం అనే దాంట్లో మా యూనివర్సిటీ కొంచెం ముందు ఉందని చెప్పడానికి గర్వంగా ఉన్నాము. అలాగే ఎన్ఈపిలో చెప్పబడిన రీసెర్చ్ ఓరియంటెడ్ ఫీచర్స్ కానీ, అంటే ఈ వైడ్ రేంజ్ ఆఫ్ కోర్సెస్లో ఎపిగ్రఫీ, మానస్క్రిప్టాలజీ అటువంటి కోర్సెస్తో పాటు మోడర్న్ కోర్సెస్, అలా మోడర్న్ ఇన్స్టిట్యూషన్స్ కూడా కొలాబరేషన్ చేసుకుంటూ ఎలాగైనా మోడర్న్ కోర్సెస్ కూడా వాళ్ళకు ఇంకా వైడ్ రేంజ్ ఆఫ్ కోర్సెస్ ఇవ్వాలని దానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. ఈరోజు చెప్పబడిన అన్ని అంశాలు ఎలా కవర్ అవుతాయి అని చూసుకుంటూ ఈ క్లస్టర్ ఇక్కడ తిరుపతిలో ఏదైతే మొదలవుతుందో దాంట్లో కూడా భాగం వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలోని గత 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు పంట పొలాలు ముంపునకు గురయ్యాయి. అధిక శాతం మంది రైతులు వేద పద్ధతిలో వరి సాగు చేశారు. కానీ అధిక వర్షాల వలన పంటలన్నీ నేలపాలయ్యాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
మాది పామర్రు మండలం నెమ్మలూరు గ్రామం, కృష్ణా జిల్లా. మా గ్రామంలో అకాల వర్షాల మూలంగా ఊడ్చిన పంట పొలాలన్నీ మునిగిపోయినాయి. నారుమళ్ళు దెబ్బతినిపోయినాయి. సాయంత్రం ఎందుకు పనికి రాకుండా పోయినాయి, కనిపించట్లేదు. కొంత డ్రైనేజీ ప్రాబ్లం కూడా ఉంది. 3 సంవత్సరాలు వెళ్ళిపోయింది. ఈ సంవత్సరం తవ్వకాలు లేక ఆ డ్రైనేజీ ఎదురుతన్ని కాలువలన్నీ ఫ్లడ్ అయిపోయి ఎక్కడెక్కడ మునిగిపోయినాయి. దాని కారణంగా మరి మేము చాలా దెబ్బతినిపోయాం. రైతులందరం కూడా ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో ఉన్నాం. నారుమడులు లేవు ఊడ్చుకోవడానికి. ఇప్పుడు ఊడ్చిన పొలం ఎందుకు పనికి రాకుండా పోయింది. అందువల్ల గవర్నమెంట్ వారు కూడా దాన్ని ఏదైనా చర్య తీసుకుని మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాము.
నెమ్మలూరు పామర్రు మండలం, కృష్ణా జిల్లా. ఆగుమళ్ళి పోయినాయి, పొలం ఊడ్చాం, ఆగులేదు. ఏం పెట్టి తినాలో ఏం తినాలో మాకు అర్థం కావట్లే. పిల్ల జిల్లా ఏమైపోవాలో గవర్నమెంట్ మీరు కరుణించాలి. లేకపోతే మేము ఏం చేయలేమండి.
మొత్తం ఎన్ని ఎకరాలు టోటల్ ఇక్కడ నిమ్మలూరు?
400 ఎకరం
ఎన్ని ఎకరాలు మునిగిపోయినాయి?
మొత్తం పొలం అంతా పోయింది, ఏం లేదు, సెంటు లేదు, ఎవరిది పొలం ఉంది, మొత్తం అయిపోయింది. ఏమి పూడ్చేది లేదు, ఇక ఆగులేదు.
ఊడితాకు ఆకుకోలేదు.
కృష్ణా జిల్లా పామర్రు మండలం నిబానుపూడిలో అత్యాచారానికి గురై మరణించిన మైనర్ బాలిక కుటుంబ సభ్యులను మంత్రి తానేటి వనిత, మంత్రి జోగి రమేష్, ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్, కలెక్టర్ రాజాబాబు పరామర్శించారు. బాధిత కుటుంబానికి మనోధైర్యాన్ని ఇచ్చారు. ప్రభుత్వం తరపున తక్షణ సహాయంగా 10 లక్షల చెక్కును అందజేశారు. మైనర్ బాలిక అత్యాచారం జరగటం బాధాకరమని, ఇలాంటి పరిస్థితులు ఏ కుటుంబానికి రాకూడదని మంత్రి తానేటి వనిత ఆవేదన వ్యక్తం చేశారు. దుర్మార్గంగా అత్యాచారం చేసిన వారు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదని, ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని మంత్రి స్పష్టం చేశారు. ఇలాంటి దురదృష్టకర ఘటనలపై రాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదని ప్రతిపక్షాలకు హితవు పలికారు. బాధిత కుటుంబానికి స్థానిక వైసీపీ నాయకత్వం అన్ని వేళలా అండగా ఉంటుందని మంత్రి జోగి రమేష్ అన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున ఇక్కడ పామర్రు నియోజకవర్గంలో పామర్రు మండలం నిభానుపూడి గ్రామానికి సంబంధించిన ఒక మైనర్ బాలిక అంటే 3 రోజుల క్రితం తన ఇబ్బంది పడిన సంఘటన, అంటే చనిపోయి అంటే 3 డేస్ తర్వాత కాలువలో గాలించిన తర్వాత ఆమె దొరకడం, డెడ్ బాడీ దొరకడం జరిగింది. అంటే ఈ రోజున ఈ సంఘటన నిజంగా ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరగడం, ఆమె చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి పరిస్థితులు ఏ కుటుంబానికి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజున ఆ కుటుంబానికి ఆమె ఏకైక బాలిక, నిజంగా ఒక కుమార్తె అవడంతో తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. ఆ బిడ్డ మైనర్ బాలిక అవ్వడం, మరి ఈ రోజున మరి వాళ్ళు ఎంత దుర్మార్గంగా మరి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేశారనే దాని గురించి ఈ రోజున వెంటనే పోలీసులు రంగంలోకి దిగి విచారణ చేపట్టడం జరిగింది. ఎవరైతే వాళ్ళు నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజున ఈ విషయాన్ని ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు అనిల్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఆ కుటుంబానికి 10 లక్షలు కాంపన్సేషన్ ప్రకటించడం జరిగింది. ఇప్పుడు తీసుకొచ్చి చెక్ ఇవ్వడం కూడా జరిగిందండి.
అర్హులైన ప్రతి లబ్ధిదారులకి ప్రభుత్వ సంక్షేమ పథకాలను నేరుగా అందించడమే జగనన్న సురక్ష పథకం యొక్క లక్ష్యమని ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అన్నారు. జగనన్న సురక్ష కార్యక్రమం 76వ వార్డు ఇన్ఛార్జ్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం అందిస్తున్న పథకాలను అందజేయాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న సురక్ష అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో 1504 మంది సర్టిఫికేట్లు అప్లై చేయగా 1277 మందికి ఎమ్మెల్యే చేతుల మీదుగా సర్టిఫికేట్లు అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా చూశారు.
ఈ రెండింటికి వ్యత్యాసం ఎటు కనపడ్డదో మీరే చెప్పాలి. 2014లో ఎలక్షన్ అప్పుడు ఆయన 600 వాగ్దానాలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అందులో రైతుల రుణమాఫీ అని, డ్వాక్రా సంఘాల రుణమాఫీ అని, బాబు వస్తే ఇంటికో జాబ్ అని, రాకపోతే 2000 రూపాయలు జీవన భృతి అని, ఇలాగ 600 వాగ్దానాలు చేశాడు. ఏ ఒక్కటైనా నెరవేర్చాడో లేదో మీ అంతరాత్మకు మీరే చెక్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది. ఆ ఇచ్చిన వాగ్దానాలన్నీ గాలికి వదిలేశాడు. మేనిఫెస్టో అని వెబ్సైట్ నుంచి తీసాడు. మరి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని జగన్ గారు వీటి మీద నువ్వు ఈ వాగ్దానాలు ఇచ్చావు, ఎందుకు అమలు చేయలేదని అసెంబ్లీలో ప్రశ్నించి అడుగుదామంటే మైక్ కట్ చేశాడు. మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. మరి ఇవ్వలేనప్పుడు అసెంబ్లీలో నేనేం చేస్తాను, ప్రజల సమస్యలు అడగడానికి అవకాశం లేనప్పుడని అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి ప్రజా సంకల్ప యాత్రని మొదలుపెట్టాడు. మన కష్టాలన్నీ విన్నాడు. 6 ఏళ్ళ కుర్రోడు నుంచి 60-70 ఏళ్ళు ముసలోడు వరకు అన్ని వర్గాల ప్రజలు కష్టాలు విన్నారు. విన్న తర్వాత ఒకే ఒక మాట అన్నాడు, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ తలరాతలు మారుస్తానని చెప్పాడు.
బాపట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గంటా అంజిబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధిక వేగంతో మితిమీరిన లోడుతో బాపట్ల ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న ఇసుక లారీల వల్ల 5 యాక్సిడెంట్లు జరిగాయన్నారు. దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
విద్యుత్ శాఖకు సంబంధించి విపరీతమైన రేట్లు, ఊహించని బిల్లులు ప్రతి ఇంటికి వస్తున్నాయి. గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే 15-20 రెట్లు ఎక్కువ రూపాన ప్రజల మీద పెనుభారాలు పెరుగుతాయి. అనేకమైన వస్తువుల మీద రాష్ట్ర ప్రభుత్వం యొక్క అదనపు పన్నులు పడి ప్రజలు ఇబ్బంది మనం ఉచితంగా ఇస్తుందే చూస్తున్నాం 10,000, కానీ ప్రజల నుండి ఒక్కో ప్రజల నుండి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఏదో రూపాన ఈ ప్రభుత్వం కాజేస్తుంది. 4 లక్షల కోట్ల రూపాయలు రమారమి ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క అప్పుల భారం. దానిని తగ్గించే భారాన్ని మర్చిపోయి ప్రజలకు నేను నొక్కుతున్నాను, ప్రజలను నొక్కట్లా, ప్రజలకు నొక్కి ప్రజల ద్వారా తిరిగి నువ్వు బ్లాక్ను వైట్ చేసే మార్గంగా దొంగల పెట్ట దొర ఒకడు ఉన్నాడు, ఆ విజయసాయిరెడ్డి. వాడు చెప్పినట్టు ఈయన గతంలో మోసం చేసిన బ్యాంకులు మోసం చేసినట్టు ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ మొత్తం అప్పులు పాలు అయ్యేటట్టు చేసి తిరిగి ఆ డబ్బును సిమెంట్ రూపంలో నీ దగ్గరికే చేరాలి, మందు రూపంలో నీ దగ్గరికే రావాలి, మన ఇసుక రూపంలో నీ దగ్గరికే, అన్ని వ్యవస్థల డబ్బులు ప్రైవేటుగా నీ దగ్గరికి చేరేటట్టు చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.